ఓ లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి నా చిన్ని లాలి. ఓ హాయమ్మ హాయ్ హాయ్ నా చిన్ని తల్లి బజ్జోర నీవు అయినా. బుట్టల్లు కోని రారా బూచినాయన్నా, మా పాపను పట్టుకొని బుట్టలో వేసకెళ్ళురా. బుట్టల్లు కోని రారా బూచినాయన్నా, మా పాపను పట్టుకొని బుట్టలో వేసకెళ్ళురా. ఓ అయ్యి ఓ బుచ్చోడా బుట్టల్లు కొని రారా నాయనా. ఓ చిన్ని నాయన్నా చింత ఎందుకు నీకు అయినా త్వరపడి రారన్నా. మా చిట్టి తల్లి నీ కోసము వేచి ఉందిరన్నా, బుట్టల్లు కోని రారా బూచినాయన్నా. ఓ అయ్యి ఓ లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి నా చిన్ని లాలి. బుజ్జోడా బుజ్జోడా బూచోడా నా చిన్ని బూచోడా, నా చిట్టి బూచోడా బజ్జి కూర నాన్న. ఓ హాయమ్మ హాయ్ హాయ్ లాలమ్మ లాలి లాలి నా చిన్ని లాలి. ఓ బూచి నాయన్న. ఆడుకుంటాను నాతో కదా, నిద్ర రాలా ఏం రాలా? ఆడుకుంటున్నావా నాతో? ఆడుకుంటున్నావా? అమ్మమ్మతో ఆడుకుంటున్నావా? ఓపు గుండు పగిలిందా? మరి పడుకోవాలి కదా, నిద్ర వస్తుంది అన్నప్పుడు నువ్వు ఊపుతా అంటే ఎగురుతా ఉన్నావు. కోపం చూడండి అట్ట అలిగిందో చూడండి. హలో ఫ్రెండ్స్, బాగున్నారా? బాగున్నారా? ఏం ఆనందం అది, పడతావు. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి బాయ్. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి నా కోసము. అయిపోయిందా?
అంతేనండి, నిద్ర అయిపోయింది నాకు అప్పుడే లేచేసింది చూడండి. ఓకేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.